పర్యావరణ పరిరక్షణకు మొక్కలు ఒక మంచి ఔషధంలా పనిచేస్తాయని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. శనివారం హిందూ కాలేజీ కూడలిలో అభయ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కల పంపిణీ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ అమరావతి రాజధాని ప్రాంతమైన గుంటూరు నగరంలో పచ్చదనం కనపడాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే పర్యావరణాన్ని కాపాడాలని సూచించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు మ్యానీ ఫౌండేషన్ అధ్యక్షులు బండి శివ, టీడీపీ క్రిస్టియన్ నాయకులు కాలింగి అనిల్ కుమార్, మహిళా నాయకురాలు గంటా మౌనిక తదితరులు పాల్గొన్నారు.
పట్టారు. ఏక్ పేడ్ మాకే నామ్ అనే ఒక కేంద్ర ప్రభుత్వం ప్రోగ్రామ్ని వీరు ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి అమ్మకి ఒక మొక్కని అందజేస్తూ ఉన్నారు. అంటే ఒక ఇంటికి అమ్మ పరిరక్షణ ఎంత అద్భుతంగా ఉంటుందో అదే మన ఎన్విరాన్మెంట్కి ఒక మొక్క అంత పరిరక్షిస్తుంది. కాబట్టి దానికి ఇది స్ఫూర్తిగా, నినాదంగా, మొక్కలు అనేవి మన పర్యావరణానికి అమ్మలాంటివి కాబట్టి వాటిని పెంపొందించుకొని సంరక్షించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఇలాంటి ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని ఈరోజు మొదలు పెట్టడం, ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఎన్నో మొక్కలు ఇప్పటికే పంపిణీ చేయడం జరిగింది. అభయ్ ఫౌండేషన్ వారికి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సమాజ శ్రేయస్కరమైన పనులు ఎవరు చేపట్టినా కూడా మాలాంటి ప్రతినిధుల సహాయ సహకారాలు వారికి ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడూ కూడా వాటిలో పాలు పంచు
చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టడం ద్వారా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా ఈరోజు మరి మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని మరి తీసుకురావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తున్నాం. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటి నుంచి కూడా ఆయన యొక్క ఉద్దేశం పర్యావరణాన్ని పరిరక్షించాలి, ఈ యొక్క రాష్ట్రం మొత్తం కూడా గ్రీనరీగా ఉండాలనేటువంటి మంచి ఉద్దేశంతో అనేక కార్యక్రమాలని తీసుకురావటం కూడా జరిగింది. అదేవిధంగా జన్మభూమి ప్రోగ్రాంలో మరి ప్రతి ఒక్క ఇంటికి కూడా నీటి కుంట అనేది ఉండాలి, అంటే గాలి, నీరు, నేల పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉందని చెప్పి మా నారా చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలను ప్రజల్లో తీసుకురావటంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూడా
మేము ఈ కార్యక్రమం చేయడానికి మాకు సహకరించిన ఎమ్మెల్యే గారికి, మా తోటి మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ఇలాగే కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము, ఇంకా ఎన్నో. వాటన్నిటికి కూడా మాకు వీళ్ళందరూ సహకారం కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. 250 మొక్కలు ఈరోజు మేము డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాము.
మీడియా మిత్రులు మాకు సహకరించిన మీడియా మిత్రులకి
దూరం మా మిత్రుడు శివ గారు, నేను, మా సహోదరులు వాళ్ళందరూ కలిసి ఈ మొక్కల కార్యక్రమంలో పాల్గొన్నాము. ఎమ్మెల్యే గారు మాధవి గారు కూడా వచ్చి ఈ అనేక ప్రజలకి తెలియపరిచి ఈ మొక్కలు ఇచ్చినందుకు సంతోషం. మేనన్నయ్య, డేగల ప్రభాకర్ గారు వీళ్ళందరూ వాళ్ళ చేతుల మీద ఇచ్చినందుకు సంతోషం.